బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రజకులంతా ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే ఏదైనా సాధించుకోగలుగుతాం. ఎవరికి వారు సంఘాలను విడదీసి ఒకరిపై ఒకరు అపవాదులు వేసుకుంటూ ఉంటే పేద ప్రజల సమస్యలు ఎలా తీర్చుకోగలుగుతారు అని ప్రశ్నించారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి రాధాకృష్ణ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన రజక ఆత్మీయ సమావేశంలో నాదెండ్ల మనోహర్, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్లు పాల్గొన్నారు. తొలుత వీరిద్దరిని శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఈ సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రజకులకు అనేక పథకాలు ఏర్పాటు చేసిందని, అయితే ఈ 5 సంవత్సరాల్లో మీరు చాలా నష్టపోయారని బాధను వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం వచ్చిన తరువాత తప్పనిసరిగా రజకుల సమస్యలను పరిష్కరించి యువతను ఆదుకుంటామన్నారు. తెనాలిలో రజకులు కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని కృషి చేస్తానని వాగ్దానం చేశారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ మాట్లాడుతూ పేదవారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి ఆ తర్వాత జీవనోపాధి కల్పిస్తే పేదరికం నిర్మూలించగలిగినట్టేనని చెప్పారు. తమ ప్రభుత్వం వచ్చాక మీ అభివృద్ధికి తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పారు. తమను ఆహ్వానించి సత్కరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మన పేదవాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు ఎక్కువ ఆశించేది ఏంటి? ఎందుకంటే ప్రతి ఒక్కరు పాపం వాళ్ళ పనులు మానేసుకుని రాజకీయ నాయకుల చుట్టూ తిరగలేరు కాబట్టి నాయకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు వారధులుగా మారాలి. మీరు వాళ్ళ అవసరాలు ఏంటి మీరు తెలుసుకోవాలి. ఆ అవసరాల కోసం మీరు కొంచెం సమయం వెచ్చించి ప్రతి సందర్భంలో కూడా అదే గలం విప్పి మీరు మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో డెఫినెట్గా కొన్ని అంశాలపైన నిజంగానే ఈ 5 సంవత్సరాలు మీకు చాలా నష్టం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ప్రతి ఒక్కరికి సమానంగా చూడాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఉన్నత స్థాయి కల్పించాలనే ఒక ప్రయత్నం చేశాం. పొదుపు సంఘాల్లో కానివ్వండి, మనం చేతి వృత్తి చేసుకునే వాళ్ళందరికీ లోన్లు ఇవ్వడంలో కానివ్వండి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానివ్వండి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అనే విషయంలో ఒక కొత్త మార్పు తీసుకురావడానికి అందరం ప్రయత్నం చేశాం. కానీ 5 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసింది ఏంటంటే, ఇందాక రామారావు చెప్పినట్టు 56 కార్పొరేషన్లు పెట్టారు, ఒక నేమ్ ప్లేట్ పెట్టారు. ఆ నేమ్ ప్లేట్ పెట్టినంత మాత్రాన పదవి వచ్చేసిందని మనం అనుకుని చాలామంది కొన్ని రోజులు అందులోనే బ్రతికిపోయారు. వాస్తవాలు ఇప్పుడు తెలుసుకున్నారు. వాస్తవాలు ఏంటంటే బలహీన వర్గాల కోసం ఏ విధంగా గతంలో త్యాగం చేసి పోరాటం చేసే నాయకుల్ని ఒకసారి స్మరించుకోండి. తెనాలిలోనే మనకి ఒక పెద్ద గడ్డ, మనకి బలహీన వర్గాల కోసం నిలబడిన నాయకులు ఎంతోమంది మన తెనాలి ప్రాంతం నుంచి ఎదిగారు. ఈరోజు కూడా కొల్లిపర నుంచి వచ్చారు, వేమూరు నుంచి వచ్చారు. మీరందరికీ పరిచయం ఇక్కడ ఉన్న పెద్ద వయసులో ఉన్న వాళ్ళందరూ మీ అందరికీ తెలుసు. 30-40 సంవత్సరాల క్రితం బలహీన వర్గాల కోసం మనం ఎన్ని సమావేశాలు ఏర్పాటు చేసేవాళ్ళం తెనాలిలో, ఏ విధంగా పోరాటం చేసేవాళ్ళు. ఆ స్ఫూర్తి రావాలి. ఆ స్ఫూర్తితో పాటు వర్తమాన ఆలోచనలు రావాలి మీలో. ఇప్పుడు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అదే పని చేయమని చేయడానికి సిద్ధంగా లేరు. మీ కుటుంబాల్లో కూడా వర్తమాన ఆలోచనలతోటి మన బిడ్డలు బాగా చదువుకుంటున్నారు. మొన్న వెంకటేశ్వర ఒకరు తీసుకొచ్చింది నా దగ్గర, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నాడు ఆ యువకుడు. పార్టీ కోసం పనిచేయడానికి తెనాలిలో వచ్చి పనిచేస్తున్నాడు అతను. నిజంగా నేను గర్వపడ్డాను, ఎందుకంటే అంత ఉన్నత చదువు చదువుకుని ఉద్యోగం చేసుకుంటూ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో తిరిగి మన ప్రాంతంలో ఈ ఎన్నికల సందర్భంలో తిరిగి వచ్చి పనిచేయడం అనేది గొప్ప విషయం. అదేవిధంగా ఉద్యోగాల కోసం మనం ఎదురు చూస్తున్నప్పుడు మీలో ఉన్న నైపుణ్యం ఏంటి, ఆ నైపుణ్యాన్ని ఎట్లా పెంచాలి అనే ఆలోచన మీ పెద్దలందరూ కూడా రావాలి. ఫలానా పరిశ్రమ మనం ఎక్కువగా ఎక్కువగా మనకు అవకాశాలు ఉన్నాయని భావిస్తే తప్పకుండా ప్రభుత్వం నుంచి ఆ పరిశ్రమను ప్రోత్సహించే విధంగా, దానికి సంబంధించి పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా 100కి 100% మేము చేస్తాం. మా ఉమ్మడి ప్రణాళిక కూడా మీరందరూ చూసుంటారు.
కేవలం ఎన్నికలప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ఏదో కొన్ని వాగ్దానాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనే భావన కలగకుండా చాలా లోతుగా దాదాపు సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో నిపుణులతో కూర్చుని ఇతర రాష్ట్రాల్లో ఉన్న యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్స్ కూడా పిలిపించుకుని ఏది సాధ్యం ఏది అసాధ్యం అని ఆలోచించి ఈ సూపర్ 6 కార్యక్రమం తీసుకొచ్చాం. అందులో భాగంగా బీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ కోసం చాలా ప్రత్యేకంగా మేము చాలా లోతుగా దాని గురించి అవగాహన తెచ్చుకున్నాం. నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను, గతంలో మనకి ఫైనాన్స్ కార్పొరేషన్లు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్లు, బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేసాం ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకున్న ఆలోచనలు మీరు న్యాయం చేయగలుగుతారనే ఉద్దేశంతో ఆ బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్, అదేవిధంగా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొచ్చాం. ఈరోజు కులాల్లోనే తగాదాలు తీసుకొచ్చి అందరినీ విడగొట్టి ఒకే ఒక మాట మీద ఎక్కువ మందికి పదవులు ఇచ్చేసాం అది చూపించుకుందాం అనే ఒక ప్రయత్నం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అది ఎంత బెడిసి కొట్టిందో మనకి మన బిడ్డల కోసం మీరు ఆలోచించుకోండి. మాట్లాడే నాదుడు లేడు, ప్రభుత్వం పైన స్పందించే వ్యక్తి లేడు, ప్రశ్నిస్తే ఏమైనా ఇబ్బంది పెడతారని భయంతో ఎవరూ మాట్లాడలేదు. పదవులు వచ్చినాయి కదా అని ఆ 10 మంది ఎవరైతే సమర్థవంతులో వాళ్ళు మాట్లాడలేకపోయారు. 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో నిలబడ్డం, అనేక సందర్భాల్లో మాట్లాడడం దీని గురించి. కానీ మీలో ఆ చైతన్యం రావాలి. దయచేసి మన ప్రాంతాభివృద్ధి కోసం మనం ఎట్లాగో పాటుపడతాం, కష్టపడతాం, కానీ మీ తరఫున మీ ప్రజలు కోరుకునేది, మీ సంఘ ప్రజలందరూ కూడా, పెద్దలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైతే మన కుటుంబాల్లో పాపం రజక కుటుంబాలు ఈ రోజుకి చితికిపోయి ఉన్నాయో, ఆర్థికంగా వాళ్ళు వెనుకబడిపోయి ఉన్నారో, వాళ్ళు ఏ విధంగా మనం మెయిన్ స్ట్రీమ్లో తీసుకురావాలి, ఏ విధంగా వాళ్ళని ముందు తీసుకురావాలని ప్రోత్సహించే విధంగా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక రాజకీయ ఉపన్యాసం కోసం చాలామంది మంచిగా మాట్లాడచ్చు, కానీ వాస్తవాలు కూడా మీరు గ్రహించాలి. మీరందరూ కూడా ఐక్యత తీసుకురావాలి. ఒక అంశం పైన మీరు మాట్లాడాలి. ఒక 5-6 అంశాలు మీరు గుర్తించండి. ఆ 5-6 అంశాలు మా ప్రణాళికలో రేపటి రోజున మనం ఏర్పాటు చేయబోయే మన ప్రభుత్వంలో కూడా దానికి ప్రాధాన్యత ఇచ్చేటట్టు మీరందరూ దయచేసి నిలబడమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ మంచి కోసం నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. రాబోయేది మన ప్రభుత్వమే, 100కి 100% మన ప్రభుత్వం మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఆ ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వాలి మీరు. మీ సమస్య గురించి మీరు జాగ్రత్తగా పరిశీలించి ఈ విధంగా మనం చేస్తే మన బిడ్డలకి బాగుంటుంది. ఒక ఎలక్షన్ కోసం కాదు, రాబోయే 15-20 సంవత్సరాల కోసం ఆలోచించి ఒక మంచి ప్రణాళిక మీరు సిద్ధం చేస్తే తప్పకుండా అది ఇంప్లిమెంట్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చుని మాట్లాడుకొని మన జాతికి మన భవిష్యత్తు కోసం నిలబడే విధంగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. తెనాలిలో కూడా గతంలో ఏ కార్యక్రమం చేసినా, నేను సభాముఖంగా తెలుపుతున్నా మీకు, ఏ కార్యక్రమం చేసినా పొదుపు సంఘాల విషయంలో కానివ్వండి, లేదా ఎవరైతే పాపం తోపుడు బండ్ల మీద నివసిస్తూ దానిపైనే ఆధారపడి చాలామంది మన రజకులు బతుకుతూ ఉంటారు, వాళ్ళ విషయంలో కానివ్వండి, చిన్న చిన్న ఉద్యోగాల అవకాశాల విషయంలో కానివ్వండి, చివరికి షిఫ్ట్ ఆపరేటర్ విషయంలో కూడా నాకు బాగా గుర్తు. షిఫ్ట్ ఆపరేటర్ మన సబ్స్టేషన్స్లో ఉన్న ఉద్యోగాల విషయంలో కానివ్వండి, ఎక్కువ మందిని మనం ప్రోత్సహించింది మన రజక కమ్యూనిటీ నుంచి చాలా మందికి మనం అవకాశం కల్పించాము. ఆ విధంగా రాబోయే రోజుల్లో కూడా మేము నిజాయితీగా పరిపాలిస్తాం. నేను కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ మేము నిలబడేది మీకోసం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, సంక్షేమంలో కూడా ఎక్కడా వెనకడుగు వేయకుండా చేయాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువ రెట్టింపు చేసి మీ అందరికీ ఉపయోగపడే విధంగా నిలబడతామని ఈ సందర్భం కోరుకుంటూ, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇది ఎన్నికల సమయంలో రకరకాల మాటలు సమాజంలో తిరుగుతూనే ఉంటాయి. వాటి గురించి మీకున్న అవగాహనతో మీరు అర్థం చేసుకుని ఎంత నష్టపోయారు ఈ 5 సంవత్సరాల నుంచి మీరు గుర్తించాలి. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనతో కొత్తగా మేము చేసే అనేక కార్యక్రమాలు 100కి 100% మీకు ఉపయోగపడే విధంగా మేము నిలబడతామని, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామని మీరు మనస్ఫూర్తిగా మా కూటమిని పార్లమెంట్కి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, శాసనసభకి నాకు మీ అభ్యర్థిగా ఓటేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.